హలో గాయ్స్, పెళ్లి సిరీస్లో ఇది పెళ్లి ముందు రోజు. మాకు ఇది చాలా ఇంపార్టెంట్ డే. ఎదురు నడిచే రోజు ఈ రోజే. అండ్ ప్రధానం పెట్టె కూడా ఈ రోజే వస్తుంది అబ్బాయి వాళ్ళ దగ్గర నుంచి. సో ఫస్ట్ అయితే మార్నింగ్ ద్వారపాకుని కట్టేస్తున్నారు అనమాట పెద్దవాళ్ళ చేత. దాని తర్వాత అసలైన ట్విస్ట్ జరిగింది. ఇది నా అవుట్ఫిట్. కాకపోతే నేను ఎదురు నడవడానికి పార్టిసిపేట్ చేయలేదు, because బ్రైడ్కి హెల్ప్ చేయడం, మేకప్ వాళ్ళకి హెల్ప్ చేయడమే సరిపోయింది. నేనైతే వాళ్ళతో వెళ్ళలేదు. అదొక పెద్ద డిసప్పాయింట్మెంట్. బట్ ఇంకేం చేస్తాం చెప్పండి. అండ్ నేను సరిగ్గా డ్రేప్ కూడా చేసుకోలేదు, ఇంకా అలా ఏదో కానిచ్చేసాను. సో తర్వాత ప్రధానం పెట్టి వచ్చింది అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. సో ఇంకా జరగాల్సిన రిచువల్స్ అన్నీ అవుతున్నాయి. ఈ ఆకు వక్క తీసుకునే కాన్సెప్ట్ కూడా భలే ఉంది. వక్కలు ఎక్కువ తీస్తే లక్ష్మీదేవి ఉంటారు అనేసి చెప్తారనమాట. సో అలా జరిగింది. ఇంకా లాస్ట్లో తాంబూలం అయితే పంచేశారు. సో ఇంకా అక్కడితోటి రిచువల్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే పెళ్లి జరిగేంత వరకు బ్రైడ్కి కొంచెం రెస్ట్ అనమాట. So yeah, that's it for this video. Subscribe for more. Bye.